Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో మనకు ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించి ఎవరైతే అభ్యర్థులు ఎదురు చూస్తున్నారో అందరికీ కూడా చాలా మంచి వార్త అనేది రావడం జరిగింది. సో వచ్చే వారంలో DSC నోటిఫికేషన్ ఉన్నట్లుగా తాజాగా సమాచారం అయితే వచ్చిందనమాట. ఓకే, సో DSC నోటిఫికేషన్ అనేది మనకు వారం రోజులైతే మనకు రిలీజ్ అవ్వబోతుంది. మనకు పాఠశాల విద్యాశాఖ, మున్సిపల్, గిరిజన సాంఘిక సంక్షేమ శాఖలో పరిధిలో మనకు గురుకుల రెసిడెన్షియల్ ఆశ్రమ పాఠశాలలోని 9275 ఉపాధ్యాయ పోస్టులను దీని ద్వారా భర్తీ చేయనుండగా ఇంటర్వ్యూలు లేకుండా ప్రతిభ ఆధారంగా ఎంపిక అనేది ఉంటుంది. అటు బీఎడ్ అభ్యర్థులకు ఎస్జిటి పోస్టులకు అర్హత కలిగించే అంశాన్ని కూడా పరిగణలోకి తీసుకుని ఉండగా ఏపీపీఎస్సి ద్వారా పాలిటెక్నిక్ జేఎల్ డిఎల్ భర్తీ అయితే జరగనుంది. ఓకే, మనకు ఉపాధ్యాయ ఖాళీల భర్తీ ఏదైతే ఉందో అది మనకు DSC ద్వారా కండక్ట్ చేస్తున్నారు. బీఈడి వారికి ఎస్జిటి పోస్టులు కూడా అవకాశం ఇచ్చిన విషయం తెలిసిందే. సో దాన్ని ఏ విధంగా కూడా భర్తీ చేయాలనే దాని మీద కూడా వారైతే నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. మిగతా మనకి ఏవైతే పాలిటెక్నిక్లోని అధ్యాపక పోస్టులు ఉన్నాయో, so junior lecturers, degree lecturers పోస్టులు ఏవైతే ఉన్నాయో అవి మాత్రం మనకు ఏపీఎస్సి ద్వారా కండక్ట్ చేస్తారంట. సో మిగతా పోస్టులు మాత్రం DSC ద్వారానే భర్తీ చేస్తున్నట్లుగా తాజాగా సమాచారం అయితే రావడం జరిగింది. Okay, so thank you, thanks for watching this video. So మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. So good morning guys, thank you.